వెల్కమ్ టు మోసపూరిత మాయ మాటలతో అధికారంలోకి వచ్చిన వైసీపీ ప్రభుత్వం ఐదేళ్లుగా ప్రజల జీవితాలతో చెలగాట వైసీపీ ప్రభుత్వం సాగించిన అరాచక పాలన నుండి ప్రజలకు విముక్తి కలిగి రాష్ట్ర ప్రజలు గెలవాలని రాష్ట్రం నిలబడాలనేదే మోడీ చంద్రబాబు పవన్ కళ్యాణ్ లక్ష్యమని కాకినాడ సిటీ అసెంబ్లీ నియోజకవర్గ తెలుగుదేశం జనసేన బీజేపీ కూటమి అభ్యర్థి వనమడు కొండబాబు అన్నారు ఎన్నికల ప్రచార కార్యక్రమంలో భాగంగా స్థానిక రామకృష్ణారావు అందు ప్రజాకలం సభ నిర్వహించారు ఈ కార్యక్రమంలో బన్ను అండ్ యూత్ కిరణ్ అండ్ యూత్ సాయి రెడ్డి మరియు బర్ల శ్రీనివాస్ వారి అనుచరులు పెద్ద ఎత్తున తెలుగుదేశం పార్టీలో చేరారు వీరికి కొండబాబు పార్టీ వేసి సాధారణంగా ఆహ్వానించారు మాజీ శాసనసభ్యులు జనసేన నాయకులు రామారావు పరిశీలికులు లక్ష్మీ నారాయణ మాజీ మేయర్ శుంకర పావని గుజ్జు బాబు గ్రంథి బాబ్జీ తదితరులు ప్రసంగించారు ఈ సందర్భంగా కొండబాబు మాట్లాడుతూ అభివృద్ధి సంక్షేమాన్ని విస్మరించి దేయంగా ఐదేళ్ల కాలంగా వైసీపీ పాలన సాగించిందని విమర్శించారు జగన్ రెడ్డి సృష్టించిన సంక్షోభాన్ని అధిగమించి సంపదను సృష్టించి అభివృద్ధి సంక్షేమాన్ని కొనసాగించే ఏకైక నాయకుడు చంద్రబాబేనని ఎన్నికల్లో కూటమికి ఓటు వేసి గెలిపించాలని వారు కోరారు చంద్రబాబు నాయుడు గారిని సీఎం చేయాల్సినటువంటి బాధ్యత ఉంది అలాంటి అభివృద్ధి జగన్మోహన్ రెడ్డి ఒక్కడికే దక్కిందని చెప్పేసి అందరికీ కూడా తెలియజేస్తా అభిమాన నాయకులు మాజీ శాసనసభ్యులు ఎంతో నిబద్ధత కలిగిన ఒక గొప్ప బీసీ నాయకులు తెలుగుదేశం పార్టీ చాలా చాలా సీనియర్ నాయకులు బలహీన వర్గాల జరిగింది అనేక ప్రాంతాల్లో ప్రజాగలం కార్యక్రమం ఏర్పాటు చేసి ప్రజల యొక్క ఏదైతే సమస్యలు ఉన్నా కూడా చెప్పుకునే అవకాశం కూడా జరిగింది ఏంటంటే ముప్పై రెండు డివిజన్ లో ఈరోజు ఈ కార్యక్రమం పెట్టడానికి కూడా కారణం ఈరోజు ఇక్కడ కొంతమంది యువకులు గతంలో వైసీపీ పార్టీ పనిచేస్తాం ఈరోజు తెలుగుదేశం పార్టీలో మేము రావాలనుకుంటున్నాం గతంలో చాలా నష్టపోయాం వైసీపీ పార్టీ నమ్ముకుని ఎటువంటి అభివృద్ధి జరగలేదు రేపు రాబోయేది తెలుగుదేశం పార్టీ జనసేన బీజేపీ ఓటు రాబోతోంది రాబోతుంది మీరు ఎమ్మెల్యే కాబోతున్నారు మీతో పాటు పనిచేస్తాము ఏదైతే ఈ రోజు జాయిన్ అవుతున్నారో వారందరూ కూడా ఈ వేదిక మీద తరఫున మీ అందరి తరపున తరఫున మొట్టమొదటిగా నాయకుడు చంద్రబాబు తరఫున పవన్ కళ్యాణ్ తరఫున అభినందిస్తున్న సందర్భంగా తెలియజేస్తున్నాం ఆ సందర్భంగా వేదిక ఉన్నటువంటి పెద్దలు మన లక్ష్మీనారాయణ గారు టీవీ రామారావు ఇప్పుడు వెళ్ళారు వారు మన మేయర్ గారు ఇంకా చాలా మంది పెద్దలు వచ్చారు ఈరోజు బాబీ గారు కానీ తిరుమల కుమార్ అదేవిధంగా మన రామకృష్ణ ఎక్స్ హాస్పిటల్ అదేవిధంగా మన మన అశోక్ అదేవిధంగా రక్ష్ లక్ష్మి గారు అదేవిధంగా మన పరవ లక్ష్మి గారు ఇంకా చాలా మంది పెద్దలు తాత గారు కానీ ఇంకా పెద్ద నాయకులు ఉన్నారు జిలాని గారు స్వామి గారు వేదిక మీద పెద్దలు చాలా మంది ఉన్నారు ఇంకా